Hi J E aspirants and parents, welcome back to my channel. మరి I I T advanced twenty twenty five exam అయితే JEE advance మనకి ఎయిటీన్త్ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని మార్క్స్ వస్తున్నాయో ఒక అంచనాకు వచ్చేసారు. చాలామంది స్టూడెంట్స్ కూడా అంచనాకు వచ్చారు. మరి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ రావచ్చు సార్ మరి అడుగు అడుగుతున్నారు. మరి వాళ్ళ గురించి వీడియో వీడియో చేయటం అయితే జరుగుతుంది. మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి కట్ ఆఫ్ మార్క్స్ ఈ సంవత్సరం ఏంటంటే కట్ ఆఫ్ మార్క్స్ కొద్దిగా పెరిగినాయి అమ్మ. Last year cut off marks తక్కువ ఉండే, ఈసారి కట్ ఆఫ్ని పెంచేశారు ఆల్రెడీ. మరి దీని యొక్క JEE Advanced డాక్ డాక్యుమెంట్లోనే వాళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. కట్ ఆఫ్ మీద మనం చాలా వీడియోస్ చేసాం. కట్ ఆఫ్ మరి ముఖ్యంగా వీడియో చేయటం ఏంది, కట్ ఆఫ్ ఏంటంటే ఓసీ పిల్లలకి చెప్పాం కదా, ఒకసారి రిమైండ్ చేస్తున్నాం. ఓసీ స్టూడెంట్స్కి నూట ఇరవై ఆరు మార్కులు రావాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ స్టూడెంట్స్కి వన్ నూట పదమూడు మార్కులు, నూట పదమూడు point one thirteen point four రావాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి సిక్స్టీ త్రీ మార్క్స్ రావాలి. ఇది కట్ ఆఫ్ మార్క్స్ అమ్మ. ఈ లోపు ఈ పైన ఎవరుంటే వాళ్ళకి they are eligible to get the rank, they are eligible to get the rank. మరి ఈ విధంగా ఓసీ పిల్లలకి ఈ విధంగా మార్క్స్ రావాలి. మరి ఈ విధంగా మార్క్స్ ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. క్లియర్గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఎంత ర్యాంక్ వస్తుంది, మరి ఐఐటిలో సీటు వస్తుందా లేదా అనేది కూడా చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫోర్ డాక్యుమెంట్ ఇది రిపోర్టు. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించిన మరి లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఇచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే కట్ ఆఫ్ కొంచెం వేరేగా ఉంది. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే ఇక్కడ కట్ ఆఫ్ కూడా ఉంది కదా, ఒకసారి చూద్దాం మనం. కట్ ఆఫ్ ఇవి ఎక్స్ప్లెయిన్ చేసాం. తర్వాత ఇది మినిమం మినిమం లాస్ట్ ఇయర్ ఏంటంటే minimum percentage of marks in each subject eight points అంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ పెంచాడు. ఇక్కడ టెన్ పర్సెంట్ చేయటం అయితే జరిగింది. ఇది కొద్ది కొద్ది పెంచుకుంటూ వచ్చాడు. ఇది ఇక్కడ థర్టీ ఫైవ్ పర్సెంట్ చేసేసాడు. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ one twenty mark one twenty six marks చేసాడు. ఇక్కడ థర్టీ పర్సెంట్ ఎంత ఇది కూడా పెంచేసాడు. ఇక్కడ నూట పదమూడు పాయింట్ నాలుగు రావాలా. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేసి అరవై మూడు మార్కులు రావాలి. ఈ మార్కులు సిప్పులు చేసేసాను. Minimum percentage of marks for inclusion in a rank list, ఇది వస్తేనే, ఈ మార్క్స్ వస్తేనే లేటెస్ట్గా మీకు ర్యాంక్ వచ్చే అవకాశం. ఇది ఇక్కడ చూడండి, already minimum marks each subject. ఇప్పుడు ఏంది లాస్ట్ ఇయర్ పది, ఇప్పుడు పన్నెండు మార్కులు రావాలమ్మా. దీనికి ఇక్కడేం పది మార్కులు రావాలి, ఇక్కడేమో ఆరు మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఆరు మార్కులు రావాలి. ఇక్కడ ఇంతప్పుడు ఏంటంటే ఇక్కడ వన్ ట్వంటీ మార్క్స్కి అయితే పెంచడం జరిగింది. ఇక్కడ ఈ రెండిట్లో ఇక్కడ నూట పదమూడు పాయింట్ నాలుగు రావాలి. ఇక్కడ వచ్చేసి యాభై నాలుగుని అరవై మూడు మార్కులు ఈసారి మార్కెట్ రేట్ అయితే పెంచేశారు JEE Advance వాళ్ళు అయితే. మరి చూద్దాం దీనికి కట్ ఆఫ్ ఎంత ఉందో చూద్దాం. ఇది క్లియర్గా చూడండి, aggregate total marks with different ranks, different ranks in C R L. మీకు మినిమం మార్క్స్ వస్తేనే ఈ లిస్టులో, ఇలాంటి లిస్టులో మీ పేరు, మీ యొక్క ర్యాంక్ డీటెయిల్స్ ఉండటం జరుగుతుంది. లేకపోతే మీకు ర్యాంకు మరి కష్టము. ఇది చూద్దాము. లాస్ట్ ఇయర్ సిఆర్ఎల్ ర్యాంకు మూడు వందల యాభై ఐదు వచ్చిన వాళ్ళకైతే మరి ఆల్ ఇండియా ఎయిర్ వన్ వచ్చిందమ్మా. All India rank air one వచ్చింది. ఇది కేటగిరీ వైజ్. ఇది సిఆర్ఎల్ ర్యాంక్ మూడు వందల యాభై ఐదు మార్క్స్ వచ్చిన వాళ్ళు వస్తుంది. ఇక్కడ అదేవిధంగా టాప్ లీస్ట్ చూసినప్పుడు ఇక్కడ నూట తొమ్మిది మార్కులమ్మ. ఇక్కడ one nought nine one nought nine ఇది చూశారు కదా, ఇది వన్ నాట్ నైన్ వస్తేనే మీకు ర్యాంక్ ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ వన్ నాట్ నైన్ వచ్చింది. ఈసారి ఈ కట్టు మరి ఇది ఇది పెంచేశారు. ఇది మార్కెట్ రేటుని కొద్దిగా పెంచడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇదంతా పోతుందమ్మా. ఇది లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఇది మొత్తం పోతుంది. ఇది మొత్తం పోది నూట పద్నాలుగు ఇదంతా ఉండదు. ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ కట్ అయిపోతుంది. చూసారా, ఎక్కడ ఈసారి ఇక్కడ కట్ అయిపోతుంది. ఇదంతా ఉండదు, ఇదంతా తీసేస్తారు. ఈసారి పంతొమ్మిది వేల ఆరు వందల ఒకటి అంటే ఈ మధ్యలో ఎంతమంది అయినా ఉండొచ్చు. ఈసారి ఏంటంటే నూట ఇరవై మార్కులు వచ్చినోడే ఇక్కడ ఐఐటిలో సీటు కొడతాడు. ఓసీ పిల్లలు, జనరల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వన్ ట్వంటీ మార్క్స్ వస్తేనే మనం మాట్లాడాలి, కింద అయితే లేదు. అంటే వాళ్ళ డాక్యుమెంట్ ప్రకారం నేను చెప్తున్నా, I'm not saying any my own words నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు పర్సంటేజ్ ఇచ్చారు, వాళ్ళు లేటెస్ట్గా ఇవ్వటం అయితే జరిగింది, దాని ప్రకారమే మరి నేను మాట్లాడటం జరుగుతుంది. నూట ఇరవై మార్కులు ఉంటేనే మీకు ఇక్కడ ఈ ఈ ఇది మొత్తం పోతుంది, ఇది మొత్తం పోతుంది. అదేవిధంగా చూసినప్పుడు మీకు ర్యాంక్ రాదమ్మా. నూట సపోజ్ సార్ నాకు నూట పంతొమ్మిది వస్తే మీకు ర్యాంక్ రాకపోవచ్చు, ఎందుకంటే లాస్ట్లో వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకుంటే నేను చెప్పలేను. మళ్ళీ వీడియో వాళ్ళ డాక్యుమెంట్ ప్రకారం నేను చెప్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో సరే నూట పద్దెనిమిది వాళ్ళకి కూడా ర్యాంక్ ఇస్తారంటే ఇవ్వచ్చు, ఎందుకంటే ఫైనల్ అథారిటీస్ వాళ్ళు కాబట్టి, ఐఐటి కాన్పూర్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏ విధంగా ప్రస్తుతానికైతే నూట ఇరవై మార్కులకు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ పైన ఎవరికైతే వస్తుందో వన్ ట్వంటీ నుంచి మూడు వందల అరవై మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకే ర్యాంకింగ్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మీరు జనరల్ ఈడబ్ల్యూఎస్ చూద్దాం. జనరల్ ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే ఇక్కడ మూడు వందల ఇరవై ఆరు మార్కులు మూడు వందల ఇరవై ఆరు మార్కులు వచ్చిన వాడికి ఈడబ్ల్యూఎస్లో all India first, all India air one only ఈడబ్ల్యూఎస్లో రావటం అయితే జరిగింది. ఇక్కడైతే తొంభై ఎనిమిది మార్కులు అమ్మ, ఇక్కడ ఇక్కడ తొంభై ఎనిమిది మార్కులు కట్ అయిపోయింది. చూసారా, ఇక్కడ కూడా ఇది సేమ్ ఈ టేబుల్లో ఇక్కడ తొంభై ఐదు మార్కులకి లాస్ట్ ర్యాంక్ కట్ అవటం అయితే జరిగింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి యాభై నాలుగు, ఇది మరి ఓబీసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొంభై నైంటీ ఎయిట్ మార్క్స్ అయితే వచ్చింది. ఇది తొంభై ఎనిమిది మార్కులు ఎవరికైతే వచ్చినాయో లాస్ట్ ఇయరు వీళ్ళకైతే ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ఐదు వేల నాలుగు వందల ముప్పై మూడు ర్యాంక్. అంటే వీళ్ళకి సీటు వచ్చినా రాకపోయినా ర్యాంక్ లిస్ట్లో ఇస్తారు. తర్వాత ఒకవేళ సీటు వస్తే వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఎవరికైతే ర్యాంక్ వస్తుందో they are qualified.
ఇక్కడ జేఈ అడ్వాన్స్లో ఒకటి గమనించాలి, ఎవరికైతే rank, those who got the rank they are qualified. అంటే whether they will get the seat or not different matter. ఐఐటిలో seat రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఆ కాంపిటీషన్ బట్టి సపోజ్ మీరు త్రిబుల్ ఐటీకి ఎక్కడైనా ఐఐటిలో సపోజ్ కెమికల్, మెకానికల్, మెటలర్జీ వచ్చిందనుకో, మీరు చేరకపోవచ్చు కదా, అది that is your interest. ఈసారి ఏంటంటే ఈ పద్ధతి ఇది ఎక్కడ దాకా పోతుంది, నూట పదమూడు మార్కులు ఇక్కడ దాకా వచ్చేస్తున్నాం. వీళ్ళన్న వీళ్ళనన్న తీసివేయాలి మనం, ఈ లిస్ట్ పోతుంది. నూట పదమూడు పాయింట్ నాలుగు వరకే వచ్చేసిద్ది. అదేవిధంగా చూస్తే ఓబీసీ ఎన్సిఎల్ స్టూడెంట్స్ కూడా చూస్తే మరి ఆల్ ఇండియా ర్యాంకు మూడు వందల ఇరవై ఎనిమిది. కామెంట్లో పెట్టండి ఎవరికైనా స్టూడెంట్ ఎవరికైనా మరి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో కామెంట్లో పెడితే నేను ర్యాంక్ కూడా మీకు ఇస్తాను ఇండివిజువల్గా. మరి మన mentorship జాయిన్ అవ్వండి. మరి మూడు వందల ఇరవై ఎనిమిది మార్కులు వస్తే మీకు ఆల్ ఇండియా ఇయర్ వన్. తర్వాత ఇక్కడ తొంభై ఎనిమిది అమ్మ, లాస్ట్ ఇయర్ తొంభై ఎనిమిది. మరి ఇప్పుడు ఎంత వస్తుంది సార్ అంటారు. ఇప్పుడు నూట పదమూడు ఇక్కడికి వచ్చేసింది, నూట పదమూడు నూట పదమూడు మార్కులకి ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ కట్ అయిపోయింది. వీళ్ళంతా ఇది ఇది టేబుల్స్ ఉండవు ఇక, ఈ టేబుల్స్ మొత్తాన్ని తీసివేస్తారు. అంటే as of now, as మా యాజ్ పర్ అఫీషియల్ డాక్యుమెంట్ ప్రకారము I'm talking, I'm not talking anything beyond that one. ఇది మన mentorship program. If you are interested and నాతో డైరెక్ట్గా మాట్లాడు, నేను వీడియో చేస్తున్నాను, జస్ట్ నేను పబ్లిక్లో బ్రాడ్కాస్ట్ చేస్తున్నా. మీరు నాకు నన్ను క్వశ్చన్స్ ఏం అడగలేరు కాబట్టి నీతో నాతో డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేయండి. మీరు JOSAA, నేను ఐఐటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ JOSAA కౌన్సిలింగ్లో హెల్ప్ చేస్తాను. I I T, triple I T, N I T, G F T ఈ నాలుగుకి నేను మీకు ప్రో పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే JOSAA కౌన్సిలింగ్ వచ్చేసింది కాబట్టి దానికి లిస్ట్ ఇవ్వడానికి నేను హెల్ప్ చేస్తాను. మరి ప్రైవేట్ యూనివర్సిటీస్ గైడెన్స్ కావాలంటే JEE ప్లస్ రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి ఎంసెట్ కూడా మన దగ్గర డేటా ఉంది, కంప్లీట్గా పీడిఎఫ్ ఫైల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అయ్యే మరి JEE ప్లస్ ఎంసెట్ కావాల్సిన వాళ్ళు మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. అదేవిధంగా ఓన్లీ ఎంసెట్ సాల్ అన్న వాళ్ళకి పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రం కట్టుకోవచ్చు. మీకు మీకు ఏది కావాలో దాన్ని పేమెంట్ చేస్తే సరిపోతుంది. బిఫోర్ that నాతో ఒకసారి మాట్లాడి మీరు పేమెంట్ చేసుకోండి. ఎందుకంటే అనవసరంగా కొంతమంది స్టూడెంట్స్, నేను నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే సార్ మరి సీట్ రానప్పుడు మా డబ్బులు మాకు అలా కొంతమందికి ఇచ్చాను కూడా. ఎందుకంటే డబ్బు, అందుకని నేను కొత్త కాన్సెప్ట్ ఏంటంటే మీకు సీటు వస్తేనే నేను మనీ తీసుకుంటాను. అది కేసు వన్. కేసు టూ ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ మా నాకు పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వండి సార్, నాకు సీటు రాకపోయినా పర్వాలేదు, నేను జోసాలో పార్టిసిపేట్ చేయాలి. బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ mentorship తీసుకోండి. బోర్డర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే సీటు వస్తుందో రాదో నాకు తెలియదు, frank to be frank I'm saying.
మీరు బోర్డర్లో ఉండారు, మీకు సీటు వస్తుందో రాదో, మీరు బోర్డరు అటన్నా పడవచ్చు ఇటన్నా పడవచ్చు లక్కి. అందుకని ఏం చేస్తారంటే మీరు mentorship తీసుకోండి. మీరు మెంటర్ దానికి నేనేం చేయలేను, మీకు సీటు రాకపోతే I'm not responsible. మీకు సీటు బై లక్ ఉంటే సీటు రావచ్చు. అదేవిధంగా మన నంబర్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ దీనికి నా మీరు పేమెంట్ చేసేసి ఇక్కడ పేమెంట్ చేసి దీనికి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయడం. ఇది మన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే మన దగ్గర ఏంటంటే ఐఐటీలకు ఎన్ఐటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఐఐటికి సంబంధించిన కట్ ఆఫ్ ఉంది, త్రిబుల్ IT cut off ఉంది, జిఎఫ్టీ ఉంది, ఎన్ఐటి సీట్స్, ఇవన్నీ మొత్తం మ్యాట్రిక్స్ అయితే మన దగ్గర ఉండటం అయితే జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో మీకు సెర్చ్ చేసి నేను పీడిఎఫ్ ఫైలు ప్రొవైడ్ చేస్తాను. ఇది స్టూడెంట్స్. మరి ఓబీసీ ఎన్సీఎల్కి అయితే కూడా తొంభై ఎనిమిది మార్కులు రావాలి. మరి ఆల్రెడీ ఇక్కడ నూట పదమూడు దాకా కట్ అవుతుంది. ఇది మొత్తము వేస్టేజ్ అయిపోయినట్టే. దీని దీని ప్లేస్లో ఎంతమందికి ఎన్ని ర్యాంకులు వస్తాయో మనం చూద్దాం. మరి ఎవరైనా కామెంట్ ఉంటే మరి ఓబీసీ ఎన్సీ వాళ్ళు సార్ నాకు నూట పదమూడు కంటే ఎక్కువ వస్తుంది అని కామెంట్ పెట్టండి. వంద మార్కులు వస్తే I'm not sure. మీకు వంద మార్కులు వచ్చింది అనుకోండి, వంద మార్కులు వస్తే వాళ్ళు ఐఐటి కాన్పూర్ డెసిషన్ తీసుకుని వాళ్ళు కట్ ఆఫ్ నిర్ణయించవచ్చు. That is their, వాళ్ళకి ఆ హక్కు ఉందన్నమాట. దేర్ వాళ్ళకి ఆ యొక్క పవర్ ఉంటుంది. వాళ్ళు ఇంతకుముందు నూట ఇరవై అన్నారు కదా, ఇప్పుడు వంద చేయొచ్చు, దాన్ని చెప్పొచ్చు, చెప్పలేం మనం. ఇప్పుడు ఫిఫ్టీ, ఇంతకుముందు ఎస్సీ ఎస్టీకి అరవై మూడు అన్నాను, దాన్ని ఫిఫ్టీ ఫోర్కి చేయొచ్చు మళ్ళీ, ఎందుకంటే that is their power అన్న. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే మరి ఆల్ ఇండియా మూడు వందల మూడు మార్కులు వచ్చిన స్టూడెంట్స్ కింగు, ఎస్సీలో number one all India rank. తర్వాత దీనికి నూట డెబ్బై ఎనిమిది ఇట్లా వచ్చేసినాయి. ఇక్కడ సపోజ్ ఇక్కడ యాభై నాలుగు వచ్చిన స్టూడెంట్స్ ఫిఫ్టీ సిక్స్ ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు ర్యాంక్ రావటం అయితే జరిగింది. మరి ఇది కూడా ఇక్కడ మరి అరవై మార్కు అరవై మూడు మార్కులకి ఇది కట్ అవుతుంది చూడండి. ఇక్కడ అరవై మూడు మార్కులకి ఇది పోతుంది. ఇది మొత్తము ఈసారి ఉండదు, ఈసారి ఉండకపోవచ్చు. ఈ అరవై మూడు కంటే ఎక్కువ ఉండేవాళ్ళే రారాజులు ఇక్కడ, వాళ్ళే they are eligible to get I I T seats, they are eligible to get Indian Institute of Technology gate లోపలికి ఎంటర్ అవుతారనమాట. ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్స్ కూడా అరవై మూడు మార్కులు ఉంది. ఇక్కడ అరవై మూడు ఇక్కడ కట్ అవుతుంది. అరవై మూడు అంటే వీళ్ళు they are not eligible these. మరి ఈ ర్యాంక్ వచ్చిన వాళ్ళు these students are not eligible. ఎందుకంటే వాళ్ళు ఐఐటి వాళ్ళు ఏమైనా చేంజ్ చేస్తే చేంజ్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ కట్ ఆఫ్ను మార్చటం అది దేరు. మరి వాళ్ళకి వాళ్ళకి పవర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మళ్ళీ మార్చొచ్చు. మళ్ళీ ప్రీవియస్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ పవర్ ఏమన్నా ఉందేమో మళ్ళీ దానికి డౌన్ గ్రేడ్ చేయొచ్చు. ఇప్పుడు అప్గ్రేడ్ చేశారు, తర్వాత డౌన్ గ్రేడ్ చేయొచ్చు. ఇది aggregate total marks for physical handicapped రెండు వందల డెబ్భై డెబ్భై మూడు మరి అంటే యాభై నాలుగు మార్కుల వరకు ఇచ్చారమ్మ. సేమ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా సేమ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా మినిమం లాగా యాభై నాలుగు మార్కులు పైనుంటే పీడబ్ల్యూడిలో మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. పీడబ్ల్యూడిలో డెఫినెట్గా సీటు వస్తుంది. ఇక్కడ కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా అరవై మూడు మార్కులు రావాలి.
ఈ నంబర్ని అరవై మూడు మార్కులు వచ్చేస్తుంది. అరవై ఆల్ the best student. మన mentorship కూడా జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అయితే ఏంటంటే నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఐఐటీలో సీటు వస్తుంది లేనిది మరి అవన్నీ చెప్తాను. ఐఐటీలో కాకపోయినా ఎన్ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ మన JOSAA కౌన్సిలింగ్ ఉంది కదా, ఈ JOSAA కౌన్సిలింగ్ ఉంది కాబట్టి ఇది స్టూడెంట్. మరి ఇది మన మన దగ్గర ఉన్న డేటా ఇది చూడండి ఒకసారి. This is students. మరి కట్ ఆఫ్ ర్యాంక్ ఈ విధంగా ఉంది. మరి చూద్దాం. మరి ఆల్రెడీ ఏంటంటే క్వశ్చన్ పేపర్ కూడా అప్లోడ్ చేయటమే జరిగిందమ్మ. ఇక్కడ క్వశ్చన్ పేపర్ని అప్లోడ్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. ఈ క్వశ్చన్ పేపర్స్ని అప్లోడ్ చేశాడు, వీళ్ళ సైట్లో కూడా అప్లోడ్ చేశాడు. మీరు నైట్ అప్లోడ్ చేసినట్టున్నాడు. ఇవి డౌన్లోడ్ చేసుకుని మీకు ఎన్ని క్వశ్చన్స్కి ఎంత ఎన్ని ఆన్సర్ చేశారో మీరు చెక్ చేసుకోండి ఆఫ్లైన్లో. ఇక్కడ డీటే డేటా ఉంది కదా, the question papers of J E E Advance twenty twenty five available English in the paper one paper టూని మరి ఇవ్వటం అయితే జరిగింది. All the best student. Please like and share my channel. Thank you. Bye.